సమాజంలో పోలీసు విధులు అనేవి చాలా ప్రత్యేకమైనవని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. క్రమశిక్షణతో ఉంటూ విధులు నిర్వర్తించాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పోలీస్ రిక్రూట్మెంట్ నందు ఉద్యోగం పొంది తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకుని జిల్లాకు వచ్చిన రెండు వందల తొంభై మంది నూతన సివిల్ కానిస్టేబుల్స్ కు పోలీస్ స్టేషన్ల వారీగా విధుల నియామక పత్రాల్ని అందించారు. నియామక పత్రాలు పొందిన నూతన కానిస్టేబుళ్లకు ఎస్పీ శరత్ చంద్ర పవార్ శుభాకాంక్షలు తెలిపి మాట్లాడుతూ, సమాజంలో పోలీసు విధులు అనేవి చాలా ప్రత్యేకమైనవి. విధులు నిర్వర్తించే సమయంలో సమాజం దృష్టి పోలీసులపై ఉంటుంది. కావున చక్కని యూనిఫాంలో క్రమశిక్షణతో బాధ్యతగా తమకు అప్పగించిన విధులు నిర్వర్తించాలని అన్నారు. వివిధ సమస్యలతో పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి న్యాయం జరిగే విధంగా ధైర్యం, భరోసా కల్పించి పోలీస్ శాఖ ప్రతిష్టను పెంచుతూ తెలంగాణ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని కోరారు. శిక్షణలో నేర్చుకున్న అంశాలను వృత్తిరీత్యా అమలుపరుస్తూ క్రమశిక్షణతో ఉంటూ విధులు నిర్వర్తించాలి. సమయానికి విధులకు చేరుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఎలాంటి విధులనైనా నిర్వర్తించే విధంగా మానసిక దృఢత్వంతో, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవాలి అన్నారు. విధులతో పాటుగా ఆరోగ్యం కాపాడుకోవాలని, ప్రతిరోజు వ్యాయామం, క్రీడల్లాంటి వాటిని దినచర్యలో భాగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రాముల్ నాయక్, ఏఆర్డీఎస్పీ శ్రీనివాస్, ఆర్ఐలు సంతోష్, శ్రీను, సిబ్బంది పాల్గొన్నారు.